మల్లేష్, నేను ENDABETLA 125 booth నుంచి కోఆర్డినేటర్గా జాయిన్ కావడం జరిగింది. ఈ యొక్క జాయినింగ్ కానీ నా యొక్క స్వచ్ఛందంగా నా ఇష్టపూర్వకంగా జాయిన్ కావడం జరిగింది. ఎందుకంటే మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క పనితీరు కానీ, ఆయన యొక్క స్వభావాలు కానీ, ఆలోచనలు కానీ ప్రతి ఒక్కటి మన దేశాన్ని బాగుపరిచే విధంగానే ఉన్నాయి. కానీ కొందరు వ్యక్తుల వల్ల అవి మత కలహాలు సృష్టిస్తున్నాయి, హిందూ ముస్లింల వల్ల గొడవలు సృష్టిస్తున్నాయి అంటారు. అది ఎంతవరకు మాత్రం కరెక్ట్ కాదు. అది కొందరు బీజేపీల ముస్లింలు కూడా స్వచ్ఛందంగా చాలామంది ఉన్నారు. అది తెలియక కొంతమంది హిందూ ముస్లింలు సపరేట్ సపరేట్ అనేది అది ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇంకోటి, ENDABETLA గ్రామంలో ఈ ఊర్లో 125, 126 బూత్ నుంచి యూత్ ఒక 25 నుంచి 30 మంది వరకు వాళ్ళ ఎవరి బలవంతం లేకుండా స్వచ్ఛందంగా బీజేపీలో చేరడం జరిగింది. ఇది అందరికీ సంతోషకరమైన విషయం. ఎందుకంటే రానున్న రోజుల్లో బీజేపీ గెలవాలి మరియు మన తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం మొత్తానికి రావాలి అని మేమందరం మా శాయశక్తిలో మేము కృషి చేస్తామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓటర్ని నేను, నా పేరు యాదయ్య. వీళ్ళు చిన్న అంతా యూత్కు సంబంధించిన బీజేపీ పార్టీలో ఈరోజు జాయిన్ అయినరు. మా ఊళ్ళో అన్ని పనులు సరిగా కాలేదు. పనుల కోసం ఎంత యూత్ జాయిన్ అయినరు. మంచి పనులు బీజేపీ పార్టీ తరఫున చేయగలుగుతారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. దిలీపన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. నమస్కారం, నా పేరు ప్రమోద్ కుమార్, టౌన్ జనరల్ సెక్రటరీని, ఈ పార్లమెంట్ దానికి ఇన్ఛార్జిని. ఇదే విధంగా ఈరోజు ENDABETLA గ్రామంలో పూట నాగర్కర్నూల్ మున్సిపాలిటీ పరిధిలో గల ENDABETLA గ్రామంలో 125, 126 బూత్ లోపల పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలో యువత జాయినింగ్ కావడం అయింది. ఈ నరేంద్ర మోడీ గారి సిద్ధాంతాలు, ఈ యొక్క బీజేపీ పార్టీ విధానాలు నచ్చి ఇక్కడున్న యువత పెద్ద ఎత్తున ఈ పార్టీలోకి జాయిన్. ఇక్కడ ఏంటంటే విశ్వకర్మ కౌశల్ యోజన కిందికి లోన్స్ కానీ, ముద్రా లోన్లు కానీ, బాత్రూమ్లకు కానీ, ఇతరత్ర అనేక పథకాలు ఉన్నాయి కాబట్టి వాటి పట్ల ఆకర్షితులై ఈరోజు మన పార్టీలో కూడా ఇది రక్షణ రంగము, ఇతర రంగాలు అన్నింటిలో పట్ల సెక్యూరిటీ ఉంది. ఎలాంటి ఈరోజు దాడి లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేశం సుభిక్షంగా ఒక ఉన్నత స్థానంలో ఉంది కాబట్టి వాళ్ళ ఇక్కడ బీజేపీ విధానాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక్కడ జాయిన్ అయిన అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్.